ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి పెంచలయ్య భార్య దుర్గా ఇద్దరు కుమారులతో కలిసి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాను నెల్లూరు కలెక్టరేట్లోని తన కార్యాలయంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు కలిశారు. పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వం తరఫున అన్ని విధాలా ఆదుకోవాలని వారు కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ పెంచలయ్య కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారన్నారు. బాధిత కుటుంబానికి 50 లక్షలు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే కోరుతానని కలెక్టర్ చెప్పారన్నారు. అదేవిధంగా పెంచలయ్య భార్యకి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఇద్దరు కుమారుల చదువు బాధ్యతను కూడా కలెక్టరే చూస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. అనంతరం పెంచలయ్య భార్య దుర్గా మాట్లాడుతూ తమ బాధను కలెక్టర్ ఆలకించి సానుకూలంగా స్పందించారన్నారు. తమ కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తారని చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు, పెంచలయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పెంచలయ్య కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని వివరించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరటానికి ఈరోజు కలెక్టర్ గారిని కలిశాము. సిపిఎం మా పార్టీ నాయకత్వంతో, జిల్లా నాయకత్వంతో కలిసి వారి కుటుంబ సభ్యులు దుర్గా, నిఖిల్, కుమార్ వాళ్ళ ఇద్దరు పిల్లలు కలిసి ఈ ఘటన మీద కలెక్టర్ గారు చాలా ఆగ్రహంతో, ఆవేదనతో కూడా ఉన్నారు. చాలా సానుకూలంగా స్పందించారు. మేము కోరిన విధంగా 50 లక్షలు సహాయం అందించడానికి ప్రభుత్వానికి వెంటనే రాస్తాను, వీలంతవరకు తను పట్టుబట్టైనా తెప్పించడానికి ప్రయత్నం చేస్తానని. అలాగే ఈమెకి 10th class వరకు చదివారు దుర్గా. ఆమెకి అక్కడ ఏది ఖాళీ ఉన్నా వెంటనే ఆ పోస్టు తనే చొరవ తీసుకుని ఉద్యోగం చూపిస్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబ పిల్లల చదువు బాధ్యత కూడా తను చూస్తా ఉన్నారు. దళిత కుటుంబానికి చెందినది కాబట్టి చట్టరీత్యా వచ్చేటువంటి అన్ని ఇతర సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పారు. వీళ్ళ పేరుతోటి ముగ్గురికి 3-2 ఎకరాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరాము. దాన్ని కూడా తాను ప్రాసెస్ చేస్తానని చెప్పారు. ఆ రకంగా కలెక్టరు సానుకూలంగా స్పందించారు. దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా. మొత్తం ఈ ఘటనలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ నార్కోటిక్స్, ఈ గంజాయి చాలా తీవ్రంగా చిన్నపిల్లల మొదలుకొని స్కూళ్ళు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు వీటన్నిటిలో కూడా చాలా విస్తృతంగా వ్యాపించింది. దీని మీద స్పెషల్ స్క్వాడ్స్ వేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరాము. ఆయన ఎస్పీ తోటి మాట్లాడి దీనికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పని తప్పనిసరిగా వెంటనే మాట్లాడి కఠినంగానే వ్యవహరిస్తామని చెప్పని ఆయన.
బాగా స్పందించారండి. ఆయనకే ఇది చూడంగానే ఒకలా అనిపించిందంట. ఆయన న్యాయం చేస్తా అన్నారు సార్. మేమేం చెప్పామంటే ముందు వాళ్ళని శిక్షించాలి సార్ చెప్పినట్టు, ఇంకో పెంచలే రాకూడదు సార్, ఇలాగా వాళ్ళనైతే కఠినంగా శిక్షించాలి. మా పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ అవుతా అన్నారు, హెల్ప్ చేస్తా అన్నారు సార్.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.